తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు మేకపోతుల నరేంద్ర గౌడ్ ఆధ్వర్యంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు బిల్లును గవర్నర్ ఆమోదించాలని డిమాండ్లతో రాజ్ భవన్ ముట్టడి కార్యక్రమం నిర్వహించారు. ఈ సంఘం నాయకులను పోలీసులు అరెస్ట్ చేసి ఎస్ఆర్ నగర్ పోలీస్ స్టేషన్ కు తరలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ బీసీల హక్కుల కోసం జరుగుతున్న ఈ ఉద్యమాన్ని అణచివేయడం ప్రజాస్వామ్యానికి విరుద్ధమని, తెలంగాణలో బీసీలు జనాభాలో నలభై రెండు శాతం పైగా ఉన్నప్పటికీ అధికారంలో, ఉద్యోగాల్లో, విద్యలో తగిన ప్రాతినిధ్యం దక్కట్లేదని ఆయన తెలిపారు. అందుకే నలభై రెండు శాతం రిజర్వేషన్ బిల్లును ఆమోదించడం న్యాయం మాత్రమే కాదు, సామాజిక సమతుల్యతకు అవసరమని అన్నారు. అరెస్టులు, అణచివేతలతో ఉద్యమాన్ని ఆపలేరని, బీసీల న్యాయమైన హక్కుల కోసం మా పోరాటం రాష్ట్ర వ్యాప్తంగా మరింత వేగవంతం చేస్తామని మేకపోతుల నరేంద్ర గౌడ్ అన్నారు. ఈ కార్యక్రమంలో తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం ముఖ్య నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు Telangana political J Telangana B C political J A C పిలుపు మేరకు తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం, అనేక బీసీ సంఘాలు ఈరోజు గవర్నర్ బంగ్లా ముట్టడికి వచ్చారు. గవర్నర్ బంగ్లా ముట్టడి కంటే మామూలుగా ఎవరు రారు, వాళ్ళంతా కూడా ఆడుకోరు ఉద్యమకారులు. ఈరోజు గవర్నర్ గారి దగ్గర, గవర్నర్ గారి టేబుల్ మీద బీసీల భవిష్యత్తు ఉన్నది. ఆ బీసీల భవిష్యత్తు ఏంటంటే విద్యారంగంలో, ఉద్యోగ రంగంలో, పోతే స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు లక్షలాది మంది ప్రయోజనం అది. దాన్ని గవర్నర్ గారు ఆయన వద్ద పెట్టుకొని తాత్సారం చేస్తున్నాడు. దాదాపుగా ఒక బిల్లు మార్చిలో పంపితే ఒక బిల్లు మొన్న ఆగస్టు థర్టీ ఫస్ట్ నాడు పంపారు. ఇంతవరకు గవర్నర్ గారు ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు. ఆయన ఇది రాజకీయ పరమైనటువంటి ఇష్యూ కాదు, ఇది బీసీలకు సంబంధించిన ఇష్యూ, బీసీల ప్రయోజనాలకు సంబంధించినటువంటి ఇష్యూ, బీసీ విద్యార్థులకు సంబంధించినటువంటి ఇష్యూ, బీసీ నిరుద్యోగులకు సంబంధించినటువంటి ఇష్యూ. ఈ ఇటువంటి ఇంపార్టెంట్ ఇష్యూని ఆపేటటువంటి రైటు గవర్నర్ గారికి లేదు, ఇంకే వ్యవస్థ కూడా లేదు. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో అరవై శాతం పాపులేషన్ ఉన్నటువంటి బీసీల ప్రయోజనాలను అడ్డుకునే హక్కు గవర్నర్ గారికి ఎవరు ఇయ్యలేదు. ఆయన ఒకవేళ వీళ్ళ ప్రయోజనాలు ఉద్దేశపూర్వకంగా కనుక అడ్డుకుంటే గవర్నర్ బీసీల ద్రోహి అవుతాడు. అటువంటి గవర్నర్ వెంటనే రాజీనామా చేయాలని చెప్పి తెలంగాణ బీసీ సంక్షేమ సంఘం, తెలంగాణ పొలిటికల్ బీసీ జేఏసీ వాళ్ళందరూ కూడా ఈరోజు రావడం జరిగింది. ఇక్కడికి వస్తే గవర్నర్ గారిని కలుద్దామంటే పోలీసు వారు ఎవరు కూడా మమ్మల్ని అనుమతించట్లేదు. పోలీసులు అంటే మా గౌరవం ఉంది, చట్టం అంటే మా గౌరవం ఉంది. ఒకవేళ గవర్నర్ బంగ్లానే బీసీలందరూ ముట్టడి చేయదలుచుకుంటే బీసీలందరూ కనుక రాష్ట్రం నుంచి తరలి వస్తే ఈ రాష్ట్రంలో రెండున్నర కోట్ల మంది బీసీలు ఉన్నారండి. ఏ పోలీసు వ్యవస్థ సరిపోదు. పోలీసులలో కూడా బీసీలే ఉన్నారు, జడ్జీలలో కూడా బీసీలే ఉన్నారు, కింది స్థాయి అధికారులు బీసీలే ఉన్నారు. అందరికందరు సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఈరోజు పోలీసులు మమ్మల్ని అడ్డుకున్నారు. మేము చట్టానికి వ్యతిరేకం కాదు. పోలీస్ ఆఫీసర్లందరికీ అయ్యా మీ కాళ్ళు మొక్కుతాం, మమ్మల్ని గవర్నర్ గారికి అడ్డుకొని పోలీసుల కాళ్ళు కూడా మొక్కినాం. మేమేం వ్యతిరేకం కాదు చట్టానికి, న్యాయానికి. ఈ గవర్నరే అన్నిటికీ వ్యతిరేకంగా ఉన్నాడు. ఈ గవర్నరే చట్టానికి వ్యతిరేకంగా ఉన్నాడు, న్యాయానికి వ్యతిరేకంగా ఉన్నాడు. మెజారిటీ ప్రజల ప్రయోజనాలని, వాళ్ళ యొక్క అవకాశాలని తుంగలో దొక్కి ఆయన టేబుల్ మీద ఫైల్ పెట్టుకొని, ఆయన ముడి కింద ఫైల్ పెట్టుకొని గవర్నర్ ఏం మాట్లాడతలేడు. ఈ గవర్నర్ వదిలిపెట్టము. ఈ రోజు పోలీసు వాళ్ళు అడ్డుకొని ఉండొచ్చు. బీసీ ప్రజలు రెండున్నర కోట్ల మంది చూస్తున్నారు. ఈ గవర్నర్ని ఎవరు ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారో అందరికీ తెలుసు. ఈ గవర్నర్ ఎవరి ఎవరి ప్రయోజనాల కోసం బీసీ బిల్లుని తొక్కి పెడుతున్నారో కూడా అందరికీ తెలుసు. దీని వెనక బీజేపీ పార్టీ ఉందనే విషయం కూడా అందరికీ తెలుసు. చర్చ జరుగుతుంది. బీసీలందరూ కూడా ఆలోచిస్తున్నారు. గవర్నర్ వెంటనే దీన్ని ఆమోదించకపోతే ప్రతిరోజు గవర్నర్ బంగ్లా ముట్టడి ఉంటుంది. ఇక్కడ పది పికెట్లు పెట్టుకోవాలి పోలీసులు. అటువంటి విషయం ఉంటుంది. కాబట్టి గవర్నర్ గారు వెంటనే బీసీ రిజర్వేషన్ బిల్లుని ఆయన వద్ద ఉన్నదాన్ని వెంటనే ఆమోదించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. Governor, governor.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే టీవీ ట్రిపుల్ నైన్ న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు.